దొండకాయ పచ్చడి చేసుకుందాం. దీనికోసం నేను దొండకాయని కట్ చేసి పెట్టుకున్నా. ఇందులో సగం దొండకాయ కర్రీ చేస్తా, సగం దొండకాయ పచ్చడి చేస్తా. ఇంకా ఫిక్స్ అవ్వలేదు, దొండకాయ బిర్యానీ అయినా కర్రీ అయినా చేద్దామని, కానీ కొంచెం పచ్చడి అయితే చేద్దామని తీస్తున్నా. ఇంతైతే సరిపోతుంది. మనకు మన టేస్ట్కి తగ్గట్టు పచ్చిమిర్చి ఎవరు ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, ఎవరైనా తక్కువ తింటే తక్కువ వేసుకోండి. నాకైతే ఇవి సరిపోతాయి. కొంచెం పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కొంచెం ఫస్ట్ ఆయిల్ పోసుకుందాం. ఇప్పుడు ఇందులో వాటర్ ఉంటాయి కదా, అందుకే నేను వాటర్ ఉన్నాయని నూనె పోయలేదు. నూనె పోస్తాయి ఇప్పుడు. పోసిన తర్వాత కొంచెం వాటర్ ఇది అయిపోతుంది కదా, ఆయిల్ పోసి కొత్తిమీర పుదీనా వేసుకుంటాం. ఇట్లా మంచిగా వేపుకున్న తర్వాత కొంచెం చల్లగైన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇందులో చింతపండు వేయకుండా ఇప్పుడు మామిడి మామిడికాయ సీజన్ కదా, కొంచెం మామిడి కాయ తురుము వేసుకొని పచ్చడి పట్టుకుంటున్నాను. చెప్పిన కదా, పుదీనా కొత్తిమీర కూడా కొంచెం వేసుకుంటాను. ఇంత కొత్తిమీర వేసుకున్నా కొద్దిగా, ఎప్పుడు ఆ పుదీనా వేసుకున్నా. ఇది కొత్తిమీర అయితే కాడలతో మొత్తం వేసేసుకున్నాం కడిగేసి. ఇప్పుడు మనం ఇందులో ఆయిల్ వేసుకుందాం. ఇందులో వేసి ఇది మొత్తం వేయించుకున్న తర్వాత పచ్చడి పట్టేసిన తర్వాత మనకి ఇష్టం ఉంటే ఫ్రై చేసుకో, అది తాలింపు పెట్టుకోవచ్చు, లేకపోతే పెట్టలేదు. కొంచెం ఆయిల్ వేసుకున్నాం కదా, పచ్చిమిర్చి అటు పడిపోయింది. కొంచెం పసుపు, కొన్ని నువ్వులు వేసుకున్నాం కదా, ఒక చిన్న మామిడికాయ ముక్క. నువ్వులు నాకు ఏమంటారు ఉసుకే ఉందని కడిగి గలీజ్ చేసుకున్నాయి. ఒక మామిడికాయ ముక్క వేసుకున్నా, కొంచెం పసుపు, నూనె, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, దొండకాయలు. ఒకసారి కిందికి మీదకి కలిపేసుకున్నాం. కలిపేసుకొని ఒకసారి మూత పెట్టేసుకున్నాం. ఒకసారి కిందికి మీదకి ఇట్లా కలిపేసుకొని చింతపండు కాకుండా మనం మామిడికాయ వేసుకున్నాం కదా, ఒకసారి కలిపేసుకొని కొంచెం ఇది మొత్తం మగ్గాలి. ఎల్లిగడ్డ జీలకర్ర మనము మిక్సీ పట్టేసుకునేటప్పుడు వేసుకుందాం. ఇదంతా మగ్గని కొంచెం మొత్తం మగ్గాలి. కొంచెం మూత పెట్టి చిన్న పెట్టుకుని పోయి చిన్న పెట్టుకుని మగ్గించుకోవాలి దీన్ని. ఇక దీంట్లో తర్వాత మనం సాల్ట్ ఎంత పడుతుందో అంత వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. దొండకాయ పచ్చడికి ఇదంతా మగ్గాలి అని చెప్పినా కదా, మొత్తం మగ్గిపోయింది. ఇది మంచిగా మగ్గింది. దీన్ని మొత్తం మనం చల్లయ్యే వరకు పెట్టుకోవాలి. మామిడికాయల ముక్కలు కూడా ఇగో ఇట్లా అయిపోయినాయి. నువ్వులు ప్రతి ఒక్కటి ఇందులో మగ్గిపోయింది. ఇవి ఒక సాల్ట్ ఒకటి మనం ఇందులో వేయలేదు. సాల్ట్ మనం మిక్సీ పట్టుకునేటప్పుడు వేసుకుందాం. డైరెక్ట్ ఇప్పుడు మిక్సీ పడితే వేడితో బాగా హీట్ అయిపోతుంది కాబట్టి కొంచెం చల్లగైన తర్వాత పడదాం. ఇప్పుడు నేను దీన్ని ఆఫ్ చేసుకుంటున్నాను. ఇది చల్లగైన తర్వాత మిక్సీ పట్టి తాలింపు పెట్టుకోవాలంటే తాలింపు పెట్టుకోవచ్చు, లేదంటే లేదంటే మనం అట్లాగే డైరెక్ట్ వేసుకొని తినచ్చు. ఇప్పుడైతే నేను దీన్ని పొయ్యి ఆపేసిన కదా, కొంచెం చల్లగా కావాలి ఇది. తర్వాత కరివేపాకు, కొంచెం జీలకర్ర ఆవాలు, జీలకర్ర ఆవాలు, కొంచెం కరివేపాకు, ఇష్టం ఉన్న వాళ్ళు ఇంకేమైనా ఉంటే ఏదైనా వేసుకొని కొంచెం తాలింపు పెట్టుకుంటే సరిపోతుంది. ఇది వేయించిన దాంట్లో వేయించింది కాదు, వేయించకుండానే నేను కొంచెం జీలకర్ర వేసేసుకున్నా. మీరు ఎందుకు ప్యా ప్యాకెట్లతోనే కరెక్ట్ డైరెక్ట్గా మొత్తం వేసేస్తున్నారు అది ఇది అని అనుకోవద్దు. కొంచెం మనకు వంట గురించి తెలిస్తే మనం ఎంత వేసుకోవాలి, ఏది ఎంత వేసుకోవాలి అని తెలిసిపోతుంది మనకు. ఈ జీలకర్ర, ఎల్లిగడ్డ పచ్చివి వేసుకున్నా, ఇవన్నీ ఫ్రై చేసుకున్నా. నేను దీన్ని తాలింపు పెట్టుకోను, ఎందుకంటే ఆల్రెడీ బాగా ఫ్రై చేసిన కాబట్టి దీన్ని మళ్ళీ తాలింపు పెట్టుకోలేదు. నేను దీన్ని ఒకసారి మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. మిక్సీ రెడీ చేసి పెట్టుకున్నాం. నేను మంచిగా పెట్టేసుకొని ఒకసారి పట్టేసుకుందాం.
ఇట్లా బరక బరక కావాలంటే కొంచెం మొత్తం బరక బరక పట్టుకోవచ్చు. లేదు కొంచెం వాటర్ వచ్చి మేము మెత్త పేస్ట్ చేసుకుంటాం అనుకుంటే కొంచెం పోయండి వాటర్, ఓకే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ జారుతో దీన్ని మొత్తం క్లోజ్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి పడదాం. ఇలా సాల్ట్ అనేది వేసుకోలేదు, ఎందుకంటే కొంచెం అంటే కొంచెం మొత్తం మిక్సీ పట్టిన తర్వాత అది ఎక్కువ అవ్వచ్చు, కొంచెం తక్కువ అవ్వచ్చు. తొక్కులు పచ్చళ్ళు చెప్పలేము, అందుకే కొంచెం మిక్సీ పట్టిన తర్వాత వేద్దామని ఆగిన. ఇప్పుడు దీన్ని కరెక్ట్ మనం సరిపడా సాల్ట్ వేసుకుందాం. ఉప్పు ఇంత అని మనం చెప్పలేము, ఎవరికి తగ్గట్టు వాళ్ళు వేసుకోండి, కానీ తక్కువనే వేసుకోండి. ఇదైతే సరిపోతుంది అనుకుంటున్నా, మళ్ళీ సరిపోకపోతే కొంచెం వేసుకుంటా, కానీ ఎక్కువ మాత్రం కావద్దు. నాకు ఉప్పు కొంచెం పట్టింది, మళ్ళీ వేసుకున్నా నేను. అట్లనే చూసి వేసుకోండి మీరు కూడా, ఎందుకంటే ఉప్పు ఎక్కువైతే మనం తీయలేము, తక్కువైతే వేసుకోగలం తీయలేము. ఖచ్చితంగా ఉప్పు చూసి అయితే వేసుకోండి. ఇప్పుడు అదంతా నేను ఒక గిన్నెలోకి తీసేసుకుంటా. ఈ గిన్నె అయితే కరెక్ట్ నాకు, ఈ గిన్నెలో తీసి పెట్టేసుకుంటా. ఇక నేను దీన్ని ఏం తాలింపు పెట్టను. దొండకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీన్ని మనము చపాతీల్లోకి, జొన్న రొట్టెల్లోకి, ఇంకా దోశలోకి కూడా మంచిగా ఉంటుంది. అన్నం వేడి వేడి అన్నంలోకి ఇంకా బాగుంటుంది. మీరు తాలింపు పెట్టాలనుకుంటే దీన్ని మళ్ళీ తాలింపు పెట్టుకోవచ్చు. నేను ఆల్రెడీ మంచిగా ఫ్రై చేసిన కాబట్టి తాలింపు అవసరం లేదనిపించి నేను తాలింపు పెట్టట్లేదు. ఇది మన దొండకాయ పచ్చడి.